KHAMMAM అసెంబ్లీ నియోజకవర్గంలో ఎన్నికల కంటే ముందు ఒక చర్చ జరిగింది. ఈ దుర్మార్గపు పరిపాలన ఓడిపోద్దా లేదా, ఓడించాలి అని ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా స్వతంత్రంగా కృషి చేసి భారీ తేడాతోటి ఓడించారు. భారీ మెజార్టీతోటి తుమ్మల నాగేశ్వరరావు గారిని గెలిపించారు. ఇప్పుడు ఇంకో చర్చ జరుగుతుంది. ఏ ఏ ఆశల కోసం ఏ దుర్మార్గుల్ని అదుపు చేయాలా, జైల్లో పెట్టాలి, అక్రమాలు వెలికి తీయాలి, విచారణ చేయించాలి, జరిమానాలు వేయించాలి అని ఆశించారో అవి ఎప్పుడు జరుగుతాయని తహతహలాడుతున్నారు, ఎదురు చూస్తున్నారు. దీంట్లో ముఖ్యంగా ఎవరైతే బీఆర్ఎస్ నాయకులు, కొంతమంది కార్పొరేటర్లు, రెవెన్యూ పోలీసు అధికారులు కలిసి ప్రభుత్వ భూముల్ని జీవో నెంబర్ యాభై ఎనిమిది యాభై తొమ్మిది ద్వారా ఆక్రమించారో, తప్పుడు కేసులు ఎవరి మీద పెట్టి రౌడీలు కాని వాళ్ళని రౌడీలుగా, రౌడీలు అయిన వాళ్ళతోటి సహవాసం చేసి వాళ్ళని మంచి వాళ్ళుగా సవాసం భుజం భుజం కలిపి కలిసి కూర్చొని మాట్లాడుకొని మందు దాగి డబ్బులు పంచుకొని ప్రజల్ని అణిచివేసిన పోలీస్ రెవెన్యూ అధికారులను బయటికి తీయాలి. అక్రమ కేసులు ఎవరితో పెట్టించారో వాళ్ళని సమగ్ర విచారణ చేసి ఆ కేసుల్ని రద్దు చేయించాలి అనేది ప్రధాన చర్చ జరుగుతుంది. మనకి నిన్న మొన్ననే తుమ్మల నాగేశ్వరరావు గారు, అంతకుముందు పొంగులేటి గారు ఒక ప్రకటన చేసిన తర్వాత మట్టి ఇవాళ డిసెంబర్ ఇరవయో తారీఖు రెండు రోజుల క్రితం మట్టి అక్రమ ఆగినాయి, ఇసుక అక్రమాలు కూడా ఆగినాయి. ఇప్పుడు ఎందుకు ఆగినాయి? నిజంగా ఈ సక్రమ మట్టి తవ్వకాలు అయితే ఆగ ఆగకూడదు కదా. అదేవిధంగా మేము లోకాయుక్తలో, హెచ్ఆర్సీలో, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులు వేసినప్పుడు తొమ్మిది వందల ఒకటి బై రెండు వేల ఇరవై బి వన్ కోర్టులో కానీ, తర్వాత మైనింగ్ డిపార్ట్మెంట్లో కానీ, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో నూట అరవై తొమ్మిది బై రెండు వేల ఇరవై రెండులో ఇరవై మూడులో వేసిన వేసిన దాని మీద కానీ విచారణకి అధికారులు ఢిల్లీ నుంచి HYDARABAD నుంచి పలుమార్లు వచ్చినప్పుడు ఆ రోజుల్లో కూడా ఈ వందల లారీలు ట్రిప్పర్లు ఆగినాయి. ఎందుకని? సక్రమంతే ఆగకూడదు కదా. దీనికి కొంతమంది అధికారులు కుమ్మక్కై పోలీసు, రెవెన్యూ, సర్వే వీళ్ళంతా కుమ్మక్క, ల్యాండ్ ల్యాండ్ రికార్డ్స్ వాళ్ళు వీళ్ళంతా కుమ్మక్కు కావటం వల్ల యథేచ్ఛగా రాత్రి పగలు నియమ నిబంధనలకు విరుద్ధంగా ఏ పద్ధతులు పాటించకుండా జరిగినాయి. దీంట్లో కొన్ని వందల కోట్ల మట్టి అక్రమాలు జరిగినాయి, కొన్ని వందల కోట్ల భూములు రెగ్యులరైజ్ చేసుకున్నారు, కబ్జాలు చేశారు. వీటన్నిటినీ బయటికి తీయడానికి ఇప్పుడున్న COLLCTR, సిపి ఎందుకు వెనక ముందులాడుతున్నారు?
సిపి గారు ఏం చేయాలి? విష్ణు ఎస్ వారియర్ ఐపీఎస్ గారు ఏం చేయాలంటే అక్రమ కేసులు ఏం పెట్టారో సమగ్రంగా విచారించి కేసులు పెట్టిన వాళ్ళ మీద కేసులు పెట్టాలి, కేసులు పెట్టించిన వాళ్ళ మీద కేసులు పెట్టాలి, తప్పుడు కేసుల్ని రద్దు చేయించడానికి తొందరగా ఛార్జ్ షీట్లు వేసి క్లోజ్ చేయించాలి. ఇప్పుడు ఎవరి మీద కేసులు పెట్టాలనో, కబ్జాలు చేసిన వాళ్ళు, మట్టి అక్రమాలు చేసిన వాళ్ళు ఉన్నారు కదా, దొంగ పాస్ పుస్తకాలు, దొంగ రిజిస్ట్రేషన్లు చేసిన రిజిస్టార్లు చేయించిన వాళ్ళు, సహకరించిన మున్సిపాలిటీ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, వీళ్ళందరి మీద కేసులు పెట్టాలా. దీంట్లో కబ్జాల మీద కబ్జాలు రెగ్యులరైజేషన్ చేసిన దాంట్లో మున్సిపల్ కార్పొరేషన్లో ఐదుగురు అధికారులతో పాటు ఉద్యోగులతో పాటు ముఖ్యంగా శైలజ, మేదరమెట్ల శైలజ తహసీల్దార్, గంటా శ్రీలత తహసీల్దార్ వీళ్ళున్నట్లు ప్రముఖంగా తెలుస్తుంది. నిజమా కాదా నిరూపిస్తే, విచారిస్తే, బహిరంగ సమగ్ర విచారణ చేస్తే తెలుస్తుంది. నిర్దోషులైతే ఓకే, మంచి చేశారు, వీళ్ళు తప్పు చేయలేదని చెప్దాం. అదేవిధంగా COLLCTR ఈ కబ్జాల వాటన్నిటి మీద తను బయలుదేరి చేసే పని ఏం లేదు కదా, ఏసీ రూమ్ లో కూర్చోవటం తప్ప, ఎన్నికలు ఎప్పుడు ఇంకో పని ఎప్పుడు ఇంకో పని ఎప్పుడు పనుంది. ఇప్పుడు ప్రధానంగా KHAMMAM లో ఏం జరిగిందో ఆరోపణలు వచ్చినాయి, మేము చాలా ఫిర్యాదులు ఇచ్చాం, మా ఫిర్యాదుల దరఖాస్తులను ఎత్తుకెళ్లారు, మీ దగ్గర ఉన్నాయి, మళ్ళీ ఇస్తాం, మళ్ళీ ఇస్తున్నాం, ఇచ్చాం కూడా. కాబట్టి వీటి మీద సమగ్ర విచారణ చేయడానికి అన్ని పార్టీల వాళ్ళు రండి, అన్ని రకాల మీడియా రండి, అన్ని స్వచ్ఛంద సంస్థలు రండి, ఫిర్యాదుదారులు రండి అని ఒక డేట్ నిర్ణయించి ఒక ప్రదేశం నుంచి ఏ ఏ ప్రదేశం నుంచి బయలుదేరుతారో దానికి సంబంధించిన రెవెన్యూ రెవెన్యూ సర్వే మున్సిపాలిటీ అధికారులు తీసుకొని మొత్తం ఫిర్యాదులు ఇవ్వాల్సిన వాళ్ళంతా కూడా KHAMMAM లో అక్రమ కబ్జాల మీద అక్రమ క్రమబద్ధీకరణలు అంటే జీవో నెంబర్ యాభై ఎనిమిది యాభై తొమ్మిది ద్వారా చేయించుకున్న వాళ్ళు ఎవరున్నారని మీకు అనిపిస్తుందో, లేదా రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి ఈ రోజు వరకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు వాళ్ళ మొత్తాన్ని పలానా రోజు రండి కలెక్టరేట్లో ఫిర్యాదులు ఇవ్వండి, మేము డేట్ చెప్పి రెండు మూడు రోజుల్లో బయలుదేరుతాము, తిరుగుదాము, వీళ్ళ పీక మనుసుదాము అని COLLCTR విపి గౌతమ్ ఐఏఎస్ గారు ఎందుకు చేయట్లే అంటే ప్రజల అనుమానం ఏంటంటే ఈ అక్రమ కేసులు పెట్టిన దాంట్లో దొంగలకు సహకరించిన దాంట్లో సిఐ శ్రీధర్, ఆంజనేయులు, తర్వాత బోస్, ఇంకొక ఏసీపీ, ఇంకొక ఏసీపీ, ఇంకొక ఏసీపీ, ప్రసాదు, చిట్టిబాబు, బుచ్చిబాబు, బచ్చిబాబు, గచ్చిబాబు వీళ్ళంతా వాటాలు ఉన్నాయి. దీంట్లో సిపి వరకు వాటాలు ఇచ్చారు, పువ్వాడ అజయ్ కుమార్ కూడా వాటాలు ఉన్నాయి. అట్లాగే కబ్జాల విషయంలో కూడా దీంట్లో ఎంఆర్ఓ, ఆర్ఐలు, ఆర్డీఓ, COLLCTAR వీళ్ళకు కూడా వాటాలు ఉన్నాయి. ఇవన్నీ బయటికి తీస్తే మేము ఒక్కళ్ళమే తిన్నామా, వాళ్ళకి వాటాలు ఇచ్చాం కదా అని అంటారు అని భయం వేస్తుంది. నిజంగా సిపి గారు విష్ణు ఎస్ వారియర్ గారు సమగ్ర విచారణ చేయించదలుచుకుంటే మా పోలీసులు సిఏలు కానీ ఇంకా పైన ఏసీపీలు కానీ ఇంకెవరైనా మిమ్మల్ని ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఇబ్బంది పెట్టారు, ఎక్కడ అక్రమ కేసులు పెట్టారు, తర్వాత ఎక్కడ డబ్బులు తిన్నారో నిర్మోమాటంగా మీ పేర్లు బయటకు పెట్టాం, మీరు మారు పేర్లతోటైనా కూడా ఫలానా విషయంలో ఇన్ని తీసుకున్నారని చెప్పి చెప్పండి, ఏ రూపంలో ఇచ్చారో చెప్పండి, ఒకవేళ ధైర్యం ఉంటే డైరెక్ట్ ఇవ్వండి, మీరు డైరెక్ట్ ఇచ్చినా కూడా మీకు ఏ ఇబ్బంది కలిగించాం అని ఓపెన్గా చెప్పి మీడియా ముందు చెప్పి విచారణ చేస్తే అప్పుడు ఈ Vishnu S Warrier I P S Khammam commissioner గారు కానీ, విపి గౌతమ్ ఐఏఎస్ KHAMMAM జిల్లా COLLCTAR గారు కానీ వీళ్ళు వాటాలు తీసుకోలేదు అని నిర్ధారణ అవుతుంది. మీకు మంచి కదా, మేము కూడా మంచిగానే చెప్తాం కదా, కాబట్టి ఆ పని చేయండి. రెండోది, పోలీసు వారు కానీ COLLCTAR వారు కానీ ఏమంటున్నారంటే, లేదు వాళ్ళకి అనుకూలమైన వాళ్ళు, లేదు సహజమైన మధ్యతరగతి వాళ్ళు కానీ ఏమంటారంటే, ఆ ఈ సిపి గారు COLLCTAR గారు ఏం చేస్తారండి, ప్రభుత్వం వాళ్ళది, వాళ్ళు చెప్పినట్టు చేయమంటే చేశాం, చేశారు, చేస్తున్నారు, వాళ్ళు వదిలేయండి అంటారు. వదిలేయటానికి పట్టుకోవడానికి మాకేమి అధికారం లేదు. కానీ ఒక పౌరులుగా, ఒక BMAP యూట్యూబ్ ఛానల్గా బాధ్యత కలిగిన పౌరుడిగా మూడు సంవత్సరాల నుంచి పోరాడుతుంటే పట్టించుకోలేదు కదా, కాబట్టి ఇప్పటికైనా పట్టించుకోమని చెప్తున్నాం. మీరు నిర్దోషులని చెప్ప నిరూపించుకోండి అని చెప్తున్నాం. దోషులుగా ప్రజలు చూస్తున్నారు. ఒక్క మాట, నేను చాలా వీడియోలు ఇదే Vishnu S Warrier I P S Khammam police commissioner గారి మీద, COLLCTAR విపి గౌతమ్ ఐఏఎస్ గారి మీద చాలా ఆరోపణలు వస్తున్నాయని ప్రజలు అనుకుంటున్నారని మేము వీడియోలు చేశాం. ఇది అబద్ధం అని ఒక్క ప్రకటన చేయలేదేమండి. దొంగ ఓట్ల గురించి చేస్తే, లేదు తప్పుడు నమోదులు, ఇంటి నెంబర్లు తప్పులు చేశారని చెప్తే, ఇది వైఎస్ఆర్ నగర్లో ఉన్నాయి జీరోలు అందుకనే పెట్టామన్నారు. జీరోలు ఎందుకు పెట్టారు అంటే అవి ఇళ్ళు ప్లాట్లు ఒకళ్ళకి ఇచ్చాం, నివాసం ఒకళ్ళు ఉంటున్నారు అన్నారు. మరి ప్లాట్లు పొందిన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, మీరు ప్లాట్లు ఎవరికి ఇచ్చారు, ఎవరు అమ్ముకున్నారు? పువ్వాడ నగర్లో మూడు వేల ప్లాట్లు అమ్ముకుంటే COLLCTAR ఏం చేస్తున్నాడు? అక్కడ ప్రభుత్వం మామిడి తోట నరికితే ఏం చేశారు? డబుల్ బెడ్రూమ్లు అవినీతి జరిగితే ఏం చేశారు? వందల వేల మంది దగ్గర డబ్బులు కోట్ల కోట్లు వసూలు చేస్తే పదుల సంఖ్యలో దొంగలుంటే వాళ్ళందరి మీద కేసులు పెట్టకుండా ఏం చేశారు? కొద్ది మంది మీద ఎందుకు పెట్టారు? ఇవన్నీ కూడా మీరు ఇక్కడున్నా ఇంకొక కాడికి పోయినా మేము వదిలిపెట్టం కదా, ప్రజలు వదిలిపెట్టరు కదా. కాబట్టి మీరు ఇక్కడే ఎక్కడైతే నేరస్తులకు సహకరించారో, నేరాలు చేస్తుంటే కాముగున్నారో, బాధ్యత లేకుండా నిర్లక్ష్యంగా, బాధ్యతారహితంగా, పక్షపాతంగా వ్యవహరించారో మీరు ఇక్కడే నిర్దోషులుగా నిరూపించుకొని పోతే మీకే మంచిది. లేదు బదిలీ అయిపోయారనుకో, మేము ఇక్కడ నిరూపించుకోలేక బదిలీ అయిపోయారు అని అక్కడ వాళ్ళకు కూడా తెలియజేస్తాం. మీరు రిటైర్ అయినా కూడా వదిలిపెట్టాం, ఏరియర్స్ ఆపుతాం, పింఛన్లు ఆపుతాం, ఇదే ఫిర్యాదు చేస్తాం. ఈ మాట అంటే కొంతమంది పోలీసులు, కొంతమంది రౌడీలు, కొంతమంది కబ్జాకారులు, కొంతమంది వాళ్ళ కొత్త పాస్ ఒత్తాసు పలికేవాళ్ళు, భజన చేసేవాళ్ళు, తానా అంటే తందాన్ అనేవాళ్ళు ఏమంటున్నారంటే, వీళ్ళంతా కలిసి పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడి తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళి మీ మీద తప్పుడు ఫిర్యాదు ఇస్తారు అంటు. అంటే తప్పుడు ఫిర్యాదు ఇస్తే, లేదు పొగిడితే, లేదు మాలలేస్తే, లేదు భుజకండు భుజకీర్తులేస్తే, పూల గుత్తులు ఇస్తే అందరిని నమ్మే వ్యక్తేనా తుమ్మల నాగేశ్వరరావు గారు? అంటే అంత పిచ్చి ఆయన అనుకుంటున్నారా? ఎవరు ఏ నర నరాను చూస్తే కడుపుల పేలు లెక్కబెట్టి, కంటితో చూస్తే కడుపుల లెక్క కడుపుల పేలు లెక్క పెట్టే అంత సమర్థత ఉన్న మంత్రి కదా. రాజకీయ పదవులుంటేనే బతుకుతా, లేకపోతే బతకననేవాడు కాదు కదా. పదవుల ద్వారా ప్రజలకి మేలు చేస్తాననే అనే వ్యక్తి కదా. కాబట్టి మీ ఆటలు ఇక సాగవు. మీరు మీలో మీలో పాపం చేయని వారెవరో నిరూపించుకోండి, మీలో నేరం చేయని వాళ్ళు ఎవరో నిరూపించుకోండి. నిరూపించుకొని నిర్దోషులుగా బయటికి పొమ్మని, బయటికి వెళ్ళమని, ఎట్లాగో బదిలీ అయిపోతారు కాబట్టి పొమ్మని ఆఖరి అవకాశంగా ఉపయోగించుకోమని కోరుతున్నాను. దీన్ని వినియోగించుకొని ప్రజలందరూ కూడా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, గ్రూపుల్లో పంపండి, ప్రజలందరికీ తెలియజేయండి, ప్రజల్ని చైతన్యం చేయండి. మంచి పరిపాలన జరిగేందుకు మనందరం సహకరిద్దాం. ఈ పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ముఖ్యంగా KHAMMAM జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు పలు పలు శాఖలకి, డిప్యూటీ CM కూడా ఇక్కడే ఉన్నారు. కాబట్టి గత బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం, పువ్వాడ అజయ్ కుమార్, కేసీఆర్ గారి ప్రభుత్వంలో చాలా అక్రమాలు జరిగినాయి. అహంకారంగా వ్యవహరించారు, అక్రమాలు చేశారు, అవినీతి చేశారు, ఆక్రమణలు చేశారు. అటువంటి ఎక్కడా జరగనీయటానికి వీల్లేదు. ఒకళ్ళు ఎవరైనా చేసినా ఇదే కాంగ్రెస్ పార్టీలో అటువంటి వాళ్ళున్నా వాళ్ళని వదిలిపెట్టాం. బీఆర్ఎస్ వాళ్ళైనా, కాంగ్రెస్ వాళ్ళైనా, ఇంకోళ్ళైనా ఇంకోళ్ళైనా తప్పుడు పద్ధతులు చేస్తే ఎవరికైనా ఇదే పద్ధతిలో ఉంటాం. ఇప్పుడు ఎన్నికల కంటే నేను ఏ ముందు ఏ స్థానంలో ఉన్నానో, ప్రజల పక్షంలో ఉన్నానో, ప్రజలకు ఏజెంట్గా ఉన్నానో అదే స్థానంలో ముందు ముందు ఉంటాను. గతంలో ఉన్నాను, మొన్న ఉన్నాను, మళ్ళీ ఉంటాను. అటుపక్క ప్రత్యర్థిగా బీఆర్ఎస్ ప్రభుత్వం పువ్వాడ అజయ్ కుమార్ గారు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ స్థానం మారింది. దాంట్లోకి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక్కడ భట్టి గారు, పొంగులేటి గారు, తుమ్మల గారు వచ్చారు. వీళ్ళు కూడా ప్రజా సమస్యల పట్ల నిర్లక్ష్యం వహించినా, పక్షపాతం వహించినా, అశ్రద్ధ చేసినా, వీరి పట్ల కూడా అటువంటి విన్నపాలు, దరఖాస్తులు, ఫిర్యాదులు చేస్తాం. ఏది ఏమైనా పువ్వాడ అజయ్ కుమార్ అంత దుర్మార్గంగా, రాక్షసంగా చేయరనేది ప్రజల అనుభవం, నా అనుభవం. కాబట్టి అటువంటి జరగదు. అయినా అక్రమ కేసులు అసలే పెట్టరు, ఇది కూడా ఖాయమే. కాబట్టి లేదు అటువంటి ఇంకెవరైనా పొరపాటున ఫిర్యాదులు చేసినా ప్రజలు చైతన్యం అయ్యారు కాబట్టి అవి సాగవు. కాబట్టి మంచి పరిపాలన చేసి అహంకారం, అవినీతి, అక్రమాలు, ఆక్రమణలు లేకుండా ఈ ఐదు సంవత్సరాల పరిపాలన ప్రజలకు మందిగా మంచిగా అందేటట్టుగా చేద్దామని దీన్ని ఈ వీడియో చూసిన వాళ్ళు సూచనలు, సలహాలు, విమర్శలు ఏవైనా చేసి మేము మరింత మంచిగా పనిచేయడానికి సహకరిస్తారని కోరుకుంటూ సెలవు. నమస్తే.